పంజాబ్లోని గురుదాస్పూర్ ప్రాంతంలో భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో ఒకడు అనుమానాస్పదంగా తిరుగుతుంటే వాడినైతే మన బలగాలు అదుపులోకి తీసుకున్నాయి. వాడి పేరు హుస్సేన్ అంట, పాకిస్తాన్ జాతీయుడు. వాడు ఇక్కడ ఎందుకు తిరుగుతున్నావు, నువ్వు ఇక్కడ ఎందుకు వచ్చావు అని వాడిని అడిగితే వాడు ఏం చెప్పట్లేదు. వాడు ఆ గంట సేపు 2 గంటల సేపు నుంచి వాడు అనుమానాస్పదంగా తిరుగుతున్నాడు. వాడిని అదుపులోకి తీసుకున్నారు. నిన్న కూడా ఇదే ప్రాంతంలో పాకిస్తాన్కి చెందినటువంటి ఒక రేంజర్ని అదుపులోకి తీసుకున్నాయి మన బలగాలు. ప్రస్తుతానికైతే వాడిని విచారిస్తున్నారు, వీడిని విచారిస్తున్నారు, ఇద్దరిని విడిచిపెట్టడం లేదు. కానీ చూడండి, వాళ్ళు ఒక్క నిజం కూడా బయటికి చెప్పడం లేదు. ఒక్క నిజం కూడా వాళ్ళు బయటికి చెప్పరు. అంటే వాళ్ళకి కొంచెం సమయం ఇస్తే వాళ్ళు అప్పటికప్పుడే ఆత్మహత్య కూడా చేసుకుంటారు. అంత దీనిగా పకడ్బందీగా ఉంటారు వాళ్ళు. ఇంత జరుగుతున్న వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి అక్కడ తిరుగుతున్నారు, ఇంకా బార్డర్ దాటిపోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారంటే కొన్ని లొసుగులు ఉన్నాయి మన దేశంలో. ఆ లొసుగుల్ని మాత్రం మనము వెంటనే తక్షణమే వాటికి చర్యలు తీసుకోకపోతే, ఈ బార్డర్లో లొసుగులు ఉన్నాయి, చట్టాల్లో లొసుగులు ఉన్నాయి, దేశంలో పాకిస్తాన్ భక్తులు ఉన్నారు, పాకిస్తాన్ అభిమానులు ఉన్నారు, బంగ్లాదేశ్కి కాపు కాసేవారు ఉన్నారు. వీటన్నిటిని ప్రక్షాళన చెయ్యాలి మనం. ఈ పహల్గామ్ దాడి కంటే ముందు మన జవాన్ ఒకరు దొరికిపోయారు, పూర్ణం సాహు. ఈ పూర్ణ సాహు గారు దొరికిపోతే కేవలం సేద తీరడానికి పాకిస్తాన్కి చెందినటువంటి ఒక భూభాగంలో ఒక చెట్టు ఉంటే ఆ చెట్టు కిందకి వెళ్ళి నీడ ఆశ్రయం కోసం వెళ్తే వెంటనే పాకిస్తాన్ వచ్చి ఆయన అరెస్ట్ చేశారు. ఈలోగా పహల్గామ్ దాడి జరిగింది. ఇప్పుడు 22వ తారీఖు పహల్గామ్ జరిగింది. అంతకంటే ముందు 20వ తారీఖున ఈయన వాళ్ళకి దొరికిపోయాడు. ఇక సరే విడిచిపెట్టేస్తాం, పాకిస్తాన్ ఆర్మీ ఏమొచ్చేసి అతన్ని ఇచ్చేయడానికి అన్ని సిద్ధం చేసేసింది భారత ప్రభుత్వానికి ఇవ్వడానికి. ఈలోగా పహల్గామ్ దాడి జరిగింది. ఈ పహల్గామ్ దాడి తర్వాత ఉద్రిక్తతలు పెరిగిపోయి రెండు దేశాల మధ్య. ఇప్పుడు ఆ పూర్ణ సాహు గారిని విడిచిపెట్టడానికి పాకిస్తాన్ ప్రయత్నాలు చేయడం లేదు. మన భారత సైనికులు అయితే ప్రయత్నాలు చేస్తున్నారు అధికారులందరూ, కానీ అది మాత్రం ఇవ్వడం లేదు. పాకిస్తాన్ అయితే ఇవ్వడం లేదు. ఎందుకంటే దేనికైనా ఉపయోగపడతాడు అతడు, భారతదేశాన్ని భయపెట్టడానికి ఎంతో కొంత ఉపయోగపడతాడు. అయినా సరే భారత్ ఈ విషయంలోనైతే కఠినంగానే ఉంది. అతడి కోసమైతే ప్రయత్నాలు చేస్తుంది, కానీ పాకిస్తాన్ని ఎక్కడెక్కడ ఇరికించాలో అక్కడైతే ఇరికిస్తుంది. ఎందుకంటే ఆ 26 మంది చనిపోయారు. పైగా ఇదే మంచి అవకాశం పీఓకేని ఆక్యుపై చేయడానికి, అంటే విలీనం చేసుకోవడానికి. అలాగే పాకిస్తాన్కి మనం ఇక జలాలు పూర్తిగా ఇవ్వకుండా ఇప్పుడు 6 డ్యాముల పైన అయితే ఎత్తు పెంచుతున్నారు. పాత డ్యాములు ఏవైతే ఉన్నాయో దాని కింద ఉన్నటువంటి డ్యాముల పైన ఎత్తు పెంచుతున్నారు తక్షణ చర్యగా. తర్వాత మరొక కొత్త డ్యాములు అయితే 2, 3 నిర్మించడానికి శంకుస్థాపనలు కూడా చేశారు. అన్ని రెడీ అయిపోతాయి. కాకపోతే పాకిస్తాన్కి నీరు ఇవ్వకుండా, పూర్తిగా ఇవ్వకుండా ప్రణాళికల కోసం వీడు ఎత్తు పెంచుతున్నారు. సో ఇలా ఒకటికొకటి దాడి చేస్తూనే ఉంది భారతదేశం. అయినా సరే పాకిస్తాన్ అయితే తన కవ్వింపు చర్యలు అయితే చేస్తుంది, కానీ భయపడుతుంది. ఇప్పుడు ఈ పూర్ణ సాహు గారు ఎంతో కొంత ఉపయోగపడతారు కదా అనే ఉద్దేశంతో పూర్ణ సాహు గారిని అయితే విడిచిపెట్టడం లేదు. అయితే ఇప్పుడు ఈ పాకిస్తాన్కి చెందినటువంటి ఇప్పుడు ఒక రేంజరు, ఒక మామూలు సామాన్య ప్రజలు దొరికారు కదా, అయినా పాకిస్తాన్ అది దానికి ఏమి చలనం ఉండదు. ప్రాణాలు తీసే వాళ్ళకి ఇలాంటి 2 ప్రాణాలు ఒక లెక్క. మనం అంటే ప్రాణాలకు విలువిస్తాం కాబట్టి ఒక్క ప్రాణమైనా సరే మనం ఎంతమందినైనా విడిచిపెట్టేస్తాం. మనం త్యాగాల గనులం కదా మనం, కాబట్టి ఒక్క ప్రాణం కోసం ఏదైనా చేస్తాం. కానీ వాళ్ళు అలా కాదు, పోతే బాగున్నాయి 2 ప్రాణాలు. రోజు ప్రాణాలు తీసే వాళ్ళకి 2 ప్రాణాలు లెక్క.